మిన్నులు
మిన్నులు, నీకు ఎందుకు కోపం అయిపోతుంది? అయ్యో పండు చూడు.
చూపిరా. ఈ అను ఈ ఈ అనరా ఒకసారి.
గీత.
వా మనుషులు భలే తింటున్నారు బేట, నాకు నేర్పిస్తావారా? వావ్ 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 వచ్చిందా? నాకు ఈ బిస్కెట్ ఇయ్యి. నాది బిస్కెట్. ఏయ్ కమ్మా ఇచ్చేయ్. ఏయ్ చిన్ని బాబులు, అరే మిన్ని
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ హిమాలయ బిస్కెట్స్ కొన్నాడు. మా చెల్లెకి రెండు ఇస్తే తింటుంది. అక్కడ సోఫా ఎక్కి తింటుంది. సోఫాలో పెట్టి మళ్ళీ వేరే బిస్కెట్ తీసుకుంటాను ఫ్రెండ్స్.
చెల్లెకి ఎన్ని ఇచ్చినావు చెప్పవా?
రెండు ఇచ్చిన ఫ్రెండ్స్.
రెండు సరిపోతాయా మరి?
చెల్లె రెండు తీసుకొని వేస్తలేదు ఫ్రెండ్స్.
నువ్వైతే ప్యాకెట్ మొత్తం తింటావు, చెల్లెకైతే రెండేనారా? అద్దు ఇయ్యకి ఇయ్యకు ఉత్తగానే అన్నా కానీ అల్లేసిందా?
లేసింది.
దాచిపెట్టుకుంటుందిరా చెల్లె కూడా, రేపటికి దాచిపెట్టుకుంటుంది. చిన్ని పాప, అరే మిన్నులు అల్లేసినావా నువ్వు? చి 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 చి.
దాదా దాదా, ఈ బిస్కెట్లని ఎలా తయారు చేస్తారు?
ఆ బిస్కెట్లు నా బేటా, ఆ బిస్కెట్స్ పెద్ద ఫ్యాక్టరీ ఉంటుంది, మంచి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా అందులో కలిపి ఆ మిషన్లో వేస్తే ఆ మిషన్ బిస్కెట్స్ చేస్తుంది మనకి. నీకు యూట్యూబ్లో చూపిస్తుంది, సరేనా?
సరే, ఇప్పుడు చూపించాలి.
ఎందుకు నువ్వు తెలుసుకొని ఏం చేస్తావు?
మిషన్, బిస్కెట్ మిషనా?
బిస్కెట్ ఫ్యాక్టరీలో బిస్కెట్ మిషన్స్ ఉంటాయి, పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి.
మన ఊరంతా మిషన్సా?
పెద్ద మిషన్స్ ఉంటాయి.
మన ఊరు చిన్నోడు
ఆగు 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 ఆగు, దెబ్బ తాకుతుంది, ఆగు ఆగు ఆగు, మెల్లగా మెల్లగా ఆగు. నేను ఇప్పిస్తాలే చెయ్యి. టక్కున ఏది తీసుకో తీసుకో, టక్కున తీసుకో, దాచిపెట్టు, అటు దాచిపెట్టు. ఏమైందిరా? అయ్యో అయ్యి అయ్యి, అగో ఇది తీసుకో, అది తీసుకో.
బిస్కెట్లు తీసుకో.
బిస్కెట్.
బిస్కెట్లు ఇచ్చి కవర్ చేసినావా అంశు? చెల్లెకి బొమ్మ కావాలంటే. చిన్ని పాప, అరే మిన్నులు బిస్కెట్ నాకు ఇచ్చేయి, నాకు ఈ బేటా డాడాకి బిస్కెట్. అరే బంగారు కొండలు, ఏయ్ మళ్ళీ నువ్వే తీసుకున్నావు, నాకు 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 ఒకటి ఎవరు బేటా, మళ్ళీ అందులోనే పెట్టుకుంటున్నావా? అమ్మా ఒకటి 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 చెప్పు బేటా.
డాడా, దీన్ని బొమ్మ స్ప్రింగ్ బాల్ అంటారు.
చూసినావా అరే బేటా అంశు, చెల్లె ఇచ్చినట్టే ఇస్తాను, మళ్ళీ అందులో పెట్టుకుంటాను. చాలా ఉందిరా బేటా చెల్లె.
డాడా డాడా, మీరందరూ దీన్ని బొమ్మనని, నేను ఒక్కన దీన్ని స్ప్రింగ్ బాల్ అంటా.
ఓకే,
ఇట్లా స్ప్రింగ్ లా వస్తుందిగా, అందుకని స్ప్రింగ్ బాల్ అంటా.
ఏంటిది అది ఒకసారి చూపి నాకు, అది ఎట్లుంటుంది, ఎట్లా ఆడుకోవాలి దాంతో?
ఇట్లా పియారా. ఇప్పుడు ఇది మన ఫింగర్కి పెట్టుకోవాలి.
ఓహో అట్లా ఆడాలనా అంశు? అద్దద్దు దెబ్బకి ఇక చాలు, నాకు తెలిసింది. కానీ చిన్న పాప ఏం చేస్తున్నది? గుండెలు ఏం చేసినావురా నువ్వు?
అన్ని బిస్కెట్ పడగొడతాను.
బిస్కెట్లన్నీ ఖరాబ్ చేసినావా? అందులో పెట్టుకో, కవర్లో పెట్టుకో, కవర్లో పెట్టుకో బేటా. మిన్నమ్మ కవర్లో పెట్టుకో, అలా కవర్లో పెట్టు,
నీ ఇష్టం, నువ్వు ఎట్లయినా.
కవర్లో పెట్టు, అందులో పెట్టు, కవర్లో పెట్టు, ఆ కవర్లో పెట్టు. పెడతావా పెట్టవా? బొబ్బలు అవుతాయి.
లేదంటే బొబ్బలు అయితే.
అందులో పెట్టు, అందులో పెట్టు, అక్కడ కాదు, కవర్ కవర్ దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టాలి, ఓకేనా? నచ్చిందారా నీకు బిస్కెట్ చిన్నపాప? అంశు బిస్కెట్ బాగుందారా?
బాగుంది.
నచ్చిందా?
కొబ్బరి బిస్కెట్లా ఉన్నాయి.
ఓకే, అదేం బిస్కెట్ చెప్పు?
కొబ్బరి బిస్కెట్,
కోకోనట్ బిస్కెట్ కాదు అది, డ్రై ఫ్రూట్ బిస్కెట్ అది.
డ్రై ఫ్రూట్ బిస్కెట్. మరి అది కోకోనట్ బిస్కెట్ లా ఉన్నది.
కాదు బేటా, డ్రై ఫ్రూట్ బిస్కెట్ సూపర్ ఉంటుంది.
బాగుంది
దూరం నుంచి తీసుకొచ్చిన తెలుసా మీకోసం.
చాలా, అందుకే లేట్ అయిందా?
అవును బేటా.
చూడాడా నేను
మళ్ళీ నీకు స్నాక్స్ కావాలంటావు కదా, అందుకే దూరం పోయి తీసుకొని వచ్చిన. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి, మంచిగా కూర్చొని హోంవర్క్ చేయాలి.
డాడీ ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
వద్దు. వావ్ భలే ఉంది బేటా.
ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తా, ఇంకా మంచిగా వస్తుంది.
చెల్లె చూడు బిస్కెట్లు అన్నా లేస్తుందిరా.
డాడా డాడా
ఏయ్ ఎందులో వేసినావు బిస్కెట్లు నువ్వు?
డాడా డాడా, ఇప్పుడు నేను వీడియో తీస్తా.
మంచిగా చేస్తా ఇప్పుడు చూడు.
వావ్, భలే ఉందిరా బిడ్డ. చెల్ల చూడరా బిస్కెట్ ఇక్కడ పెట్టిందో. ఎక్కడ పెట్టింది చూసినావా? కరెక్ట్ కుర్చీ మధ్య అందులో పెట్టింది. ఇగో దాని మీద ఇంకోటి పెడుతుంది. తిని బాబు.
దాని మీద పెట్టిందనుకో ఇక చూస్తే అవుతుంది.
అరే మిన్నులు గల్ల పెడుతున్నావా? కింద పడితే కాదురా బిడ్డ, వద్దు నో.
అది ఖరాబ్ చేస్తాను.
అయ్యో అయ్యో
అయ్యో ఖరాబ్.
అరే ఆ కవర్ అంటే తీసి బిడ్డ చెల్లకు. అటు పడేసింది, చూస్తాను ఎక్కడ ఉన్నదని. ఇటు సైడ్ ఉన్నది వెనకాల, ఇక్కడ బిస్కెట్ కవర్.
చిన్నారి.
అటనాయ్ దొరికింది. Wow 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 wow. లేరా లేరా, దూరం ఉండురా, దెబ్బ తాకుతుందిరా చెల్లకు, దెబ్బ తాకితే దూరం. అవి చూసినావా? అట్టి టైం మళ్ళీ పట్టుకున్నది. ఈసారి ఏడిస్తే మాత్రం నీకు ఈయన ఈయన చెల్లకే. మిన్నులు బిస్కెట్ ఏది? అందులో వేసుకో, బిస్కెట్ వేసుకో బిడ్డ. మిన్నులు ఇగో ఇది, ఇగో ఈ బిస్కెట్ అందులో వేసుకో, ఈ బిస్కెట్ అందులో వేసుకో. ఏయ్ అందులో ఏయ్.
నానా నానా ఈ వీడియోది
వెరీ గుడ్, చెప్పిన మాట వింటాను చెల్లె. వావ్, అంచెలు భలే తీస్తున్నారు బిడ్డ, నాకు నేర్పిస్తావారా?
ఇట్లానే ఇప్పుడు ఇది ఉందా?
వావ్
ఇది ఇట్లా పట్టుకొని ఇగో నానా ఇది చూడు, ఇది ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే
వావ్. ఆగురా చెల్లె, కోపం వస్తుంది ఎందుకు? ఏమైందిరా మిన్నులు?
అన్న కింద పడేయాల పాపం.
కింద పడేయాలన్నా చూసినావారా ఎంత డట్టి పని చేస్తున్నావు చెల్లె.
నానా ఇప్పుడు నన్ను చూడు నేను.
వావ్, భలే చేస్తున్నారు అంశులు. వావ్ ఎక్సలెంట్, నాకు కూడా నేర్పియాలి. ఏయ్ మిన్నులు ఏడికి పోతున్నావు?
ఇప్పుడు నానా నానా ఇగో గిది ఉందా?
కదా
నానా నానా గిది ఉందా?
చూడు ఎలా పోతాను చూడు, ఇట్రా బయటికి రా.
నానా నానా ఇది ఉందా? ఇది ఇట్లా పట్టుకొని ఇది కూడా ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే
వా ఓకే. చెల్లి ఏం చేస్తుంది? మిన్నులు తిన్నావా? బిస్కెట్ తిన్నావా? బాగుందా?
బాగుందట.
బాగుందా? అయ్యో అయ్యో, ఏమైంది ఏమైంది?
చెల్ల కోపం వస్తుంది.
ఎందుకు కోపం వచ్చింది? బిస్కెట్లు బాగా దానికి ఒకటి ఇస్తే చక్కగా తింటుంది, రెండు మూడు ఇస్తే అట్లా కోపం వస్తుంది. ఏం తినాలో అర్థం కాదు కదా రచిన్ పాప.
గాయత్రి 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 మిన్ను మీనాక్షి అన్వి అన్వి
మిన్ను అని ఇప్పుడు మిన్నులు, ఇప్పుడు నేను పిలుస్తా ఇప్పుడు. మిన్నులు
మిన్నులు, నీకెందుకు కోపం వస్తుంది? నీ కోపం వస్తుంది రాడా?
ఎందుకు
నువ్వు ఇలా ఇస్తాను అని.
అది ఎట్లా చేస్తాను చూడు.
మిన్ను, నీకెందుకు కోపం వస్తుందని? ఏమైంది? ఎందుకు కోపం వస్తుందని? ఇవాకి అట.
అంటే ఏంది మమ్మీని అడుగు ఒకసారి.
ఇవాకి కోపం. ఇవాకి కోపం. అసలు ఇవాకి కోపం ఉండదా?
అద్దు
దాదా
చిన్ని పాప అద్దు, నో అద్దు రమ్మిన్ను.
దాదా, మన కొనిచ్చినాయి.
వా ఇవి మంచి ఫ్రై చేసుకొని తినచ్చు, మంచిగా ఆడబెట్టుకో.
ఇగో ఇవే. అదే తిన్నా.
తిన్నావా? బాగున్నాయారా టేస్ట్?
బాగున్నాయి.
ఓకే, ఇక చెల్ల చూసినా ఆరు ఎట్లా ఎక్కుతుందో, ఇట్లనే కింద పడతావు కుజా.
అట్లనే పచ్చి కూడా అయినా దాదా, అట్లనే పచ్చి కూడా అయినా దాదా, అట్లనే వేయించకుండా కూడా అయినా. ఎక్కింది.
ఎక్కింది, ఆడ కూర్చుంది.
ఎక్కుతాడా? ఎక్కుతాడు సోఫాలు.
సోఫా ఎక్కుతుందారా?
అయ్యో పండు చూడు
చూపిరా. ఈ అను, ఈ ఈ అంటారు ఒకసారి.
కింద
చిన్న పాప ఒకసారి ఈ ఈ అను, ఈ ఈ ఈ ఈ ఈ ఈ.
సిగ్గైతుంది. వచ్చినాయి. మాటలు కూడా వస్తున్నాయి. చెల్లకి పండ్లు వస్తే మాట్లాడతా.
అరే చూడు ఒకసారి చిన్న పాప. అరే మిన్నులు.
మనకి కింద వచ్చినాయి కదా పండ్లు, మనకు కింద పైన వచ్చినాయి పండ్లు. సేమ్ చెల్ల కూడా పైన. దాదా దాదా, సేమ్ చెల్ల కూడా కింద వచ్చినాయి పండ్లు, పైన మాత్రం రాలేదు.
అవునా? అయ్యో చెల్లె అనాలి.
నీకేం కోపం వచ్చింది అన్వి?
జంప్ చేస్తుంది అంటారు చూడరు.
జంపింగ్ కోపం అట. ఎక్కడైనా జంపింగ్ కోపం ఉంటాడా? ఉండడు.
అమ్మా
ఎవరైనా జంపింగ్ కోపం అట.
మిన్నులు లేరా బేటా, డాన్స్ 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 అయ్యరా బేటా, నువ్వే చెల్లెత్తది.
టంప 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 టంప.
Dance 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 dance.
చిన్న చిన్న డాన్స్ చేద్దాం చెల్లె.
ఏ ఏ ఏ ఏ ఏ come on come on.
రాను గొమ్మకి రా టూల బొమ్మ పగులు కుట్టులు.
ఏరా బేటా, ఇదే మిన్నులు డాన్స్ డాన్స్ డాన్స్.
ఏ నిలబడింది.
నువ్వేమన్నా బిడ్డ దగ్గర కింద పడుతుంది మళ్ళీ. మనం దూరం ఉన్నాం అనుకో నిలబడుతుంది మంచిగా.
ఏ నిలబడింది. నిలబడుతుంది, టక్కున నిలబడుతుంది, టక్కున కూర్చుంటుంది.
ఇప్పుడే కదా కొత్త కొత్త కదా, అలవాటు అయినాక మంచిగా నిలబడుతుంది.
పండ్లు కూడా వచ్చినాయి, నిలబడుతుంది కూడా. ఇప్పుడు అర్థమైపోయింది చెల్లకి ఎలా నిలబడాలో.
కూర్చో.
కూర్చో. ఏం కావాలి?
అరే చిన్నులు మిన్నులు మిన్నులు.
అరే బుండులు, అరే మిన్నులు, మిన్ను, అన్వి అన్వి, నిల్చో నిల్చో అన్వి, కూర్చో అన్వి కూర్చో. కప్పలా గెంతుతుంది.
ఏ
కోపం వచ్చింది.
ఏ ఏ ఆగురా, అగో చెల్ల తలకాయ నొప్పి లేస్తుందంట, ఆగురా.
ఎట్లా చేస్తాను చూడు.
నిల్చో నిల్చో నిల్చో.
ఏ షబాష్. అరే నువ్వు ముట్టుకోవద్దు బేటా, దూరం ఉండాలి నువ్వు. నిల్చని క్యాప్స్ కొడుతుందిరా బేటా. వా.
నిజంగా సూపర్ చేస్తుంది.
మరి ఏదనుకున్నా చెల్లె ధైర్యవంతురాలు రా బేటా.
సర్కస్ లో సర్కస్ చేసిన చేస్తుంది.
అట్లా అనద్దురా బేటా, చెల్లె చూడు. చెల్లె అయ్యో
కోపం వచ్చింది. మళ్ళీ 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 మళ్ళీ
అయ్యో. Get up, get up.
మళ్ళీ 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 జరగా మళ్ళీ మళ్ళీ
వద్దు వద్దు, లేస్తే లేరా నువ్వు అవసరం లేదురా బేటా అంశు, చెల్లెనే లేస్తుంది, చెల్లెకి లేవస్తుంది.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
లే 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 మిన్నులు, గెటప్ రుబిటు గెటప్. ఇక అంశు నువ్వు ఇటు రా, ఈ డబ్బా దగ్గరికి వచ్చి లే అను,
లే
మిన్నులు లే అను.
అనువి లే అనువి లే అనువి లే లా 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 లా.
అది చేయరా, ఇట్లాంటివి ఏముండదు ఇక, ఓకేనా? బాయ్ చెప్పండి ఇక. ఇప్పుడు అంశు ఇట్రా రా, ఒకటి.
ఇలాంటి మంచి మంచి hi friends, ఇలాంటి మంచి మంచి వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Hi friends, hi friends, bye bye.
Bye bye.